ఇప్పుడే టూ మినిట్స్ వచ్చేసి పక్కన.
పద్నాలుగు మండపాలు తిరిగి ఇక్కడికొచ్చి పడ్డాను. దీనికైనా మిమ్మల్ని చంపొచ్చు. కాల్చనా? అప్పుడు నీ పెళ్లి రోజు చచ్చే రోజు ఒకే డేట్ గా నిలిచిపోతుంది.
సార్ సార్ సార్, కన్ను లోపల పెట్టండి, అసలే పబ్లిక్ ప్లేస్.
Excuse me,
ఓ sorry.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
వాష్రూమ్.
ఆ, ఎవరు వీళ్ళంతా?
నేను చెప్తా. వీళ్ళంతా రాకేష్ వాళ్ళ స్కూల్ టీచర్స్.
School teachers.
ఆయన బయాలజీ టీచర్, ఆ వెనకాల కంప్యూటర్ టీచర్, ఈయన హెడ్ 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 మాస్టర్.
ఓ నమస్తే సార్.
నమస్తే.
అండ్ ఆవిడ ఆయన కూతురు.
ఆ, హాయ్. మ్, కంప్యూటర్స్ బయాలజీ కూడా చదివారా?
ఫస్ట్ ఇయర్ లో.